అట్లా ఇట్లా చేశాడు అని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా. అప్పుడే ఒక్కరిని పట్టుకొని అడుగుతుండే కదా, మీకు కూడా క్లారిటీ వస్తుండే కదా. ఇంత హైదరాబాద్ మొత్తం తెలంగాణ మొత్తం ఇంత అయిపోవడానికి రీజన్ ఏంటి? అప్పుడు ఖండించుంటే ఒకటండి, ఖండిస్తే పేరెంట్స్ ఖండించాలి, పేరెంట్స్తో నవ్వనప్పుడు టీచర్స్ అయినా ఖండించాలి. ఆ పోరాడు అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకపోతే టీచర్, ఇప్పుడు స్కూల్ వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను, ఎందుకు అడగారు పేరెంట్స్ని, ఎందుకు అడగారు? అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకుండా ఎప్పుడు స్కూల్కి వెళ్ళకుండా ఉంటే ఎందుకు అడగారు? ఇప్పుడు ఆ గల్లీలో అంతమంది పిల్లలు తిరిగాడు, ఆ అంతమంది పిల్లలు కూడా వాళ్ళతో తిరిగి తిరిగి ఏమైనా నేర్చుకోవచ్చు కదా, ఎంతో కొంత నేర్చుకుంటారు కదా. ఇప్పుడు నేర్చుకున్న పిల్లల్ని వాళ్ళని ఎట్లా మీరు చేస్తారు చెప్పండి? ఎవరు నేర్చుకున్నారో, ఎవరేం చేశారో. ఇప్పుడు ఈ పిల్లోడిని ఏం చేయకుండా మైనర్ ఉన్నాడు, ఇంకా మేము దండిస్తాము, మేము చూస్తాము అని చెప్తే ఇంకా మిగతా పిల్లలు కూడా అంతే అనుకుంటారు కదా. ఇప్పుడు నా కొడుకే ఎగ్జాంపుల్ తిరిగాడండి, వాడికి ఏం తెలుసు? అలాంటి పిల్లలు కూడా అలాంటి చూసి కూడా ఏం అనలేరు అని ఇప్పుడు నా కొడుకే చెప్తుండే, ఎందుకు ఏమనట్లే మమ్మీ అంటే అలా చేయొచ్చా అని అడుగుతున్నాడు. దానికి ఏం సమాధానం చెప్తారు పోలీస్ మీడియా చెప్పండి? ఎలా చేస్తారు?
ఇప్పుడు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
ఏం న్యాయం కావాలండి? నా పిల్లని ఎట్లా పొడిచాడో అట్లా న్యాయం కావాలి నాకు.
డైలీ పోలీస్ స్టేషన్ ముందే కూర్చోబెడుతున్నారు కదా మేడం.
నాకు అదే న్యాయం కావాలి.
మీరు మాట్లాడండి, మీరు
నాకు ఇప్పుడు ఒక పేరెంట్గా మీరు ఏం న్యాయం చేస్తారు చెప్పండి? నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు కన్న తల్లి ఒక పేరెంట్ని ఇప్పుడు అంతా చంపాడు కదా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
మీకున్నటువంటి ఆలోచన చెప్పండి.
మీ ఎగ్జాంపుల్ నేను అడుగుతున్నాను మేడం, నాకున్నట్టు అంటే ఆలోచన మరి అంతే ఉంటుంది కదా.
మేము ఐదు ఎవరికైనా ఉంటుంది బాధ, ఖచ్చితంగా ఉంటుంది.
ఒక మీరు ఒక అసలు మీరు తల్లి తండ్రి కావచ్చు, మీరు ప్రపంచంలో మీరు ఒక సొసైటీని మంచిగా వాళ్ళ తల్లి తండ్రి ఏమైనా అయిపోనండి, నాకు సంబంధం, వాళ్ళ ప్రమేయం కూడా ఉంది ఇంట్లో, ఖచ్చితంగా ఉంది, లేదని నేను చెప్పను, ఖచ్చితంగా ఉంది.
మీరు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి. అదే చెప్పండి.
5 days నుంచి కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్పట్లేరు అంటే అసలు మొబైల్ తెచ్చుకున్నప్పటి నుంచే అన్నారు అంటే ఎంతవరకు ఉందో మీరు ఆలోచన చేసుకోండి. సార్ చెప్పినప్పుడే మీరు ఆలోచన చేసుకోవాలి, ఎంతవరకు వాళ్ళ ప్రమేయం ఉంది, అసలు ఎందుకు చెప్పకుండా ఉన్నారు, ఎందుకు అట్లా వదిలేశారు పిల్లల్ని చెప్పండి. ఇప్పుడు
ఎప్పుడైనా ఇంటికి వచ్చాడా అండి అబ్బాయి?
గతంలో ఇంటికి వచ్చాడా?
అబ్బాయి ఇంటికి ఎప్పుడు ఒక్క బర్త్డేకి మాత్రమే వచ్చాడండి. ఆ విషయం కూడా అసలు వాళ్ళ డాడీకి తెలియదు. రాకముందే కేక్ కట్ చేసాం కాబట్టి వాళ్ళ డాడీకి తెలుసుంటే మాత్రం వస్తాడు అని. ఇంకా ఒకటండి, ఒక ఇన్ఫర్మేషన్ మా బాబు అంత చిన్నగా ఉన్నాడు ఇచ్చుంటే కూడా మా ఆయన ఇంతవరకు తీసుకురాకపోతుండే దాన్ని. చెప్తున్నారంటే చాలా మీడియాలో వాళ్ళు కూడా ఇంటి దగ్గర కూడా అన్నారంట, గోడ నుంచి దూకిండు దూకిండు తెలుసు అని. యాక్చువల్ అయితే తెలియదండి, తెలిస్తే ఇక్కడి వరకు తీసుకురాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు నా పిల్లని చంపుకుంటానండి? ఎవరో వస్తున్నారు చేస్తున్నారండి, అక్కడ చుట్టుపక్కల వేరే ఇల్లు ఉన్నాయా, పోనీ ఎవరికోసమో వస్తున్నాడు అనుకోవచ్చు.
అబ్బాయి
ప్రాబ్లం నాకైతే అబ్బాయి దుంకినప్పుడు, ఎందుకంటే పక్కన ఇల్లు లేవు ఏం లేవు, అసలు ఎవరి కోసం దుంకుతున్నాడు, నేను వదిలేసి పిల్లల్ని వెళ్తాను కాబట్టి నాకు ప్రాబ్లం అవుతుంది. నేను ఎందుకు చెప్పకుండా ఉంటా? అట్లీస్ట్ నేను మా ఆయనకి బుక్కులు అమ్ముకున్న విషయం కూడా చెప్పానండి. పిల్లలు వచ్చి మీరు గల్లీలో ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే. పిల్లలు ఏంటి ఇట్లా చేస్తున్నారు? నేను ఆ అబ్బాయిని ఖండించాను కూడా. అబ్బాయి అట్టలు అమ్ముకున్నాడంట. అట్టలు అమ్ముకుంటే మా పిల్లలకి ఏం చెప్పారో తెలీదు, బుక్స్ తీసుకెళ్లారంట. మా అబ్బాయిను వేరే అబ్బాయి వాళ్ళు కూడా కలిసి బుక్స్ తీసుకెళ్లారని చెప్తే కూడా నేను చెప్పాను, ఎందుకు వెంకట్ ఇంత చిన్న వయసులో మీకు ఎవర్రా చెప్పింది, ఎవరు నేర్పించాడని కూడా నేను ఖండించాను. ఈ విషయం గురించి కూడా అబ్బాయిని అడగండి, తెలిసాడా లేదా చెప్తాడా ఏం నాకు తెలియదు. కానీ అలాంటిది అసలు ఆ అబ్బాయి దుంకుతుంటే నేను ఎందుకు ఊరుకుంటానండి ఒక మదర్గా చెప్పండి? అసలు ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఇన్ని రాశారు మీడియా వాళ్ళు కూడా, తండ్రి అట్లా ఇట్లా ఇట్లా అని. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? అబ్బాయి ఒప్పుకున్నారు కదా, మీడియా వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు నేను వాళ్ళు వేసే క్వశ్చన్లకి నాకు మెంటల్ వచ్చిపోయిందండి. ఇప్పుడు నేను బాధలో ఉన్నాను, బాధలో ఉండి కూడా నేను అంతా సీక్వెన్స్గా చెప్పాను అంటే ఎందుకు చెప్పాను అర్థం చేసుకోండి. అసలు ఇంత కూడా మిస్బిహేవ్ చేయకుండా అంతా తిప్పి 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 వాళ్ళకి అక్కడ ప్రూఫ్స్ లేవు, పోలీస్ వాళ్ళకు కూడా ప్రూఫ్స్ లేవు. ఇన్కేస్ ఏమన్నా ఆడు ఒప్పుకోకపోయినా చేయకపోయినా ఎవరిని అంటారు చెప్పండి? అక్కడ ఏం సీసీ కెమెరా లేదు, ఏం లేదు.
పిల్లలతో ఆడుతుండేనా అండి అబ్బాయి?
ఇప్పుడు ఏ అబ్బాయి అండి? మా అబ్బాయి మొత్తం కిందనే పిల్లలతోనే ఆడతాడు.
ఈ అబ్బాయి కూడా వచ్చేటోడా?
ఆ అబ్బాయి మా ఇంటికి రాడండి, ఒక బర్త్డేకి వచ్చారు. మొన్న రీసెంట్గా 2 టైమ్స్ అందరు పిల్లలు కలిసి వినాయక చవితి చందాకు వచ్చారు. ఆ విషయం కూడా మా ఆయనకు తెలీదు, ఎందుకంటే మా ఆయన లేనప్పుడు వచ్చారు, చందాకు వచ్చారు. ఎవరు గమనిస్తారండి చెప్పండి? మీరు ఊహించారు ఆ అబ్బాయి ఇలా చేస్తాడని? ఎవరు ఊహించారు చెప్పండి? అసలు ఎవరికన్నా ఒక చిన్న అనుమానం అన్న వచ్చిందా? అసలు ఆ మైండ్ సెట్ ఏంటండి పిల్లోడిది? 10th class mind సెటేనా అండి? మీరు చెప్పండి. ఆ రాసుకోవడం ఏంటి, అసలు చేయడం ఏంటి? ఇది ఎప్పటికైనా ప్రమాదం జరుగుతుండేనా జరగకపోతుండేనా మీరే చెప్పండి. ఒక నా పాప కోసం బ్యాట్ కోసం క్వశ్చన్ పక్కన పెడితే ఆ కాగితం 1 month క్రితమే రాశాడని సార్ వాళ్ళు రివీల్ చేశారు కదా. 1 month నుంచి కూడా గ్యాస్ పేలి ఏదైనా పేలుంటే ఏంటండి పరిస్థితి? కుటుంబం కుటుంబమే కదా. ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు సొసైటీ చెప్పండి? అలాంటి థాట్స్ ఎందుకు వస్తున్నాయి అసలు పిల్లలకి? ఎక్కడి నుంచి మార్పు తీసుకురావాలి? స్కూల్ నుంచి తీసుకురావాలా, తల్లిదండ్రుల నుంచి తీసుకురావాలా, ఎక్కడి నుంచి తీసుకురావాలి మీరు చెప్పండి. మీరు ఎన్ని కేసులు చూస్తుంటారు కదా, ఎట్లా చూస్తే బాగుంటుంది అనుకుంటు. ఇప్పుడు నాకు ఏం చేయాలి? నేను నా పిల్లోడు నా పిల్ల చనిపోయినట్టు చావాలి, అది అట్లా చస్తేనే ఈ సొసైటీ బాగుంటుంది, మార్పు వస్తుంది అని నేను నమ్ముతున్నాను. నేను నమ్మితే మాత్రం అందరు నమ్మినట్టు అని నేను ఒప్పుకుంటున్నాను. నా పిల్లకి అలా జరిగింది కాబట్టి అందరు నమ్మాలి అంటే వాడు అలానే చెయ్యాలి. మీరు సపోర్ట్ చేయాలి దాన్ని. మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు చెప్పాలి. ఇంత కోరుకుంటున్నాం మేము, మాకేం అవసరం లేదండి. నా పిల్ల ఎంత దారుణం అండి, ఎన్ని కేసు ఎక్కడైనా జరిగిందా? ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా ఇంత దారుణంగా చెప్పండి? ఆ అబ్బాయి ఆ అమ్మాయి అంత ఫైట్ చేసింది, అంత చిన్న పాప అయినా వాడికి ఒక బాయ్ ఉండి కూడా లేడీ అంత ఫైట్ చేసింది అన్న కూడా వాడు ఎంత డేర్గా వాడు అంత దారుణంగా చంపుతాడు చెప్పండి. పోనీ వదిలేసున్నా అయిపోయేది. ఎందుకు అంత క్రిమినల్ ఆలోచనలు వచ్చినాయి? ఎందుకు ఇంతకుముందు ఏమైనా చేశారా అని మీరు పేరెంట్స్ని ఖచ్చితంగా అడగాలండి, అడగాలి. మీరు వాళ్ళ పేరెంట్స్ని కూడా అడిగి ఎందుకు చేశారు, ఎందువల్ల చేశారు అంటే ప్రపంచానికి చెప్తే ఆ పేరెంట్స్ కూడా అట్లా చేయకుండా ఉంటారని నా ఆలోచన.
ఇది చేయడం వల్ల కూడా పేరెంట్స్ మేము ఖండించలేకపోయాము, ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, ఏ ప్రాబ్లమ్స్ అయినా కావచ్చు. ఒక బ్యాట్ కొనివ్వరా అండి? ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లం, నాకు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, నాకు ఇల్లు లేదు, ఏం లేదు తెలుసా, కానీ నా పిల్లని నేను చూసుకున్నా. ఎందుకు?
మీరు సేవింగ్ చేసుకున్న డబ్బులను కూడా ఇది చేసే ప్రయత్నం చేశాడని అంటున్నారు.
దొంగిలించే ప్రయత్నం చేశాడు.
అది దొంగిలించాడో దొంగిలించలేదో నాకు తెలియదండి.
మీరు సేవింగ్ చేసుకున్న డబ్బులన్నీ కూడా
ఎందుకంటే క్యాష్ ఎంత ఉందో కూడా నాకు తెలియదు. నాకు ఉన్నంత వరకు అయితే అంత ఉంది, నేను చెప్పేశాను ఆల్రెడీ. అసలు ఇంకెక్కడెక్కడ పెట్టాను అన్నది కూడా నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్యాషే కావచ్చండి, బ్యాటే కావచ్చండి, ఒక ప్రాణం తీయడం ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి. సరే ఓకే తీసుకొని పోయాడు, ఏదో చిన్న తప్పుతో వదిలేస్తుంటే మేము. ఇప్పుడు నా ప్రాణం పోయింది కదా, క్యాష్ గోల్డ్ ఇంకేదో పోవడం పెద్ద అసలు ప్రాబ్లమే కాదు నాకు. నేను అసలు ఇంత ఇష్యూ కూడా చేయకపోతుంటే, కావాలంటే వేరే ఇంటికి వెళ్ళిపోతుండే. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇప్పుడు నాది ఇంత ఇష్యూ జరిగింది, ప్రపంచంలో ఇంత ఇష్యూ జరిగింది, నేను ఎక్కడ వెళ్ళి బతకాలి చెప్పండి? ఇప్పుడు నన్ను ప్రతి ఒక్కరు కూడా క్వశ్చనిస్తారు కదా, ప్రశ్నిస్తారు కదా, ఎవరైనా క్వశ్చన్ చేస్తారు, మీ బాబు ఇట్లా చేశారంట కదా, ఎందుకు, ఎక్కడ ఉంచుకోవాలి? రెంటర్స్ కూడా అడుగుతారు ఇప్పుడు నన్ను, ఎక్కడ ఉంచాలి వీళ్ళకి ఇట్లా ఇంత జరిగింది, అసలు ఎందుకు ఈ పిల్లలు క్రిమినల్ మైండ్స్ ఉన్నారేమో, మమ్మల్ని కూడా అనుమానిస్తారు కదా, మేము ఎక్కడ వెళ్ళాలి చెప్పండి? అసలు మాకేం లేదు, చేసుకుంటేనే ఆధారం ఉంది ఇప్పుడు. అలాంటిది చేసుకొని ఇంత కష్టపడి ఇంత చిన్నప్పటి నుంచి నేను ఆ పిల్లల్ని అంత బాగా చూసుకున్నాను, అంత బాగా ఏది కావాలంటే అది కొట్టి పెట్టాను. అలాంటిది మంది పేరెంట్స్ కూడా అంతే ఆలోచిస్తే వేరే వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయి కదా అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఏ చిన్న బ్యాట్ పెద్ద లక్షల్లో ఉండదు కదండి, ఒక బ్యాట్ కోసం
ఆ రోజు స్కూల్‌కెళ్ళిన విషయం కూడా అడగలేకపోయారు.
పెంపకంలోనే ఉండాలి ఫస్ట్ థింగ్.
చంపడము ఎందుకు ఇది దారుణం చెప్పండి?
వాళ్ళ పెంపకంలోనే.
Right. Right. Right.
ఒకటి పెంపకం కూడా కావాలి, ఒకటి ఇక్కడ ఏం అసలు నేను ఎట్లయితే బాధపడ్డానో ఆ తల్లిదండ్రులు అట్లా బాధపడాలని మనస్ఫూర్తిగా.